సో మీకు లాస్ట్ వీడియోలో చూపించా కదండి, ఇక్కడ కూడా ప్లాంటేషన్ చేస్తున్నారు చూడండి. అంత ఓల్డ్ పర్సన్ అయినా సో స్టిల్ టైం దొరికినప్పుడల్లా అట్లా ప్లాంటేషన్ కల్టివేషన్ చేస్తూనే ఉంటారు. సో హ్యాపీ మార్నింగ్ అండి. Today is Monday 18th August. Time almost 10:30 దగ్గర దగ్గర. As usual I am late and shuttling my cycle at fast. So ఎంత అర్లీగా లేద్దామన్నా నైట్ ఏమో నిద్ర రాదు, మళ్ళీ మార్నింగ్ ఏమో మెలకు రాదండి అసలు. సో ఆల్మోస్ట్ లేచేసరికి 9 అయింది. ఇంకా క్విక్గా రెడీ అయిపోయి మళ్ళీ రైస్ కుక్ చేసుకొని మళ్ళీ దానికి కర్రీ మ్యాక్సిమం నాకు రాదు వండడం. సో కర్డ్ లేదా పులిహోర ఏదో మిక్స్ చేస్తుంటానండి. సో సక్సెస్ఫుల్గా అయితే I hope you all have a good week. And ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ట్యాకిల్ చేయాలి, ఎట్లాంటి సిచ్యువేషన్స్ని అన్ఫోల్డ్ చేయాలి అన్నది చూద్దాం. సో ఎండకి ఇద్దరు కొరియన్ కపుల్స్ అంబ్రెల్లా తీసుకొని వాక్ చేస్తున్నారండి, అంత ఎండ ఉంది. అదర్ ఇంట్రెస్టింగ్ వీడియో అంటే మీరు అక్కడ చూడొచ్చు, పబ్లిక్ పార్క్ అనమాట. సో ఏరియా మొత్తానికి వీళ్ళు ఇక్కడ రెడీగా ఉంటారు. ఇట్లా ఎప్పుడు ఏదున్నా కూడా వచ్చి క్లీన్ చేయడం కానీ పార్క్ అంతా మెయింటైన్ చేయడం కానీ చేస్తుంటారు. ఒక group of 10 to 15 people ఉంటారండి. మొత్తం ఈ మా ఏరియా సరౌండింగ్స్ లో ఉన్న పార్క్స్ అన్నింటినీ వీళ్ళే మెయింటైన్ చేస్తారు. సో ఇది ఒక పబ్లిక్ పార్క్. అండ్ ఈరోజు అయితే టెంపరేచర్స్ are normal 26, 27 ఉంది and very bright sunny day. Hope this day go well, నాకు కూడా మీకు కూడా. See you in the office. So signal కోసం వెయిట్ చేస్తున్న ఫ్రెండ్స్, అక్కడ చూడొచ్చు మీరు ఒక రియాక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. సో చాలా హై ఎండ్ రియాక్టర్ ఉన్నట్టుంది అది. ఇది ఒక కంపెనీ, రన్టెక్ ఏదో ఉంది కంపెనీ. ఇక్కడ చూడొచ్చు. ఇంకా ఆఫీస్కి వెళ్తున్న మధ్యలో ఉన్న సిగ్నల్ పడిందని ఆగా. బట్ నాకు కొరియాలో నచ్చింది ఇదే ఫ్రెండ్స్, ఏంటంటే ప్రతి ఒక్క కంపెనీ ప్రతి ఒక్క మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉందండి ఇక్కడ. అండ్ ఇండియాలో కూడా I hope soon manufacturing start అవుతుంది. ఎందుకంటే మీకు ఇక్కడ ఎన్ నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఉంటాయి అనమాట. చిన్న ప్రోడక్ట్ నుంచి ప్రతి ఒక్కటి డిజైన్ చేసి మ్యానుఫ్యాక్చర్ చేస్తుంటారు. అది నాకు ఎప్పుడు సర్ప్రైజింగ్గా అనిపిస్తుంది. అండ్ మ్యాక్సిమం లేబర్ వచ్చేసి అంత స్కిల్డ్ ఇండియన్ లేబర్సే ఉంటారు. ఇన్ the sense technical గ్రేడ్లో ఉంటారు అనమాట. లేబర్ అంటే మనము ఏదో ఇట్లా గంపల పారలు మోస్తారని కాదండి, స్కిల్డ్ లేబర్ అనమాట. స్కిల్డ్ లేబర్ అంటే టెక్నికల్లీ they are sound అనమాట. అండ్ కొరియన్స్ కూడా బిలీవ్ చేస్తారు ఏంటంటే ఇండియన్స్ చాలా హార్డ్ వర్కింగ్, చాలా కష్టపడి పని చేస్తారు. అండ్ వాళ్ళు అట్లే పని కూడా తీసుకుంటారు అనమాట. ఇప్పుడు నా ఫ్రెండ్ వర్క్ చేసేది వెల్డింగ్ దాంట్లో. సో చాలా ముగ్గురు చేసే పని ఒక్కడే చేసేస్తాడు అనమాట. అండ్ వాళ్ళ బాస్ కూడా వీడు మానేస్తా అంటే కూడా మా ఫ్రెండ్ మానేవని లేదు అట్లా. అంటే అంత స్కిల్డ్ ఉంటారు అనమాట. ఇండియన్స్ కల్చరల్లీ రూటెడ్ కదా, సో వాళ్ళు అంటే మనం ఇండియన్స్ చాలా హార్డ్ వర్క్ చేస్తామని చెప్పి అక్రాస్ the globe అదొకటి. And skilled, we are highly skilled అండి. అంటే ఎనీ జాబ్ మీరు వైట్ కాలర్ జాబ్స్ నుంచి తీసుకున్నా, టెక్నికల్ జాబ్ తీసుకున్నా చాలా హైలీ స్కిల్డ్ అనమాట. And hope India will also boom manufacturing start చేయడానికి. అండ్ అందులో నేను ఒక కంపెనీ పెట్టాలనుకుంటున్నాను manufacturing, because I'm very interested in manufacturing sector అనమాట. Let's see how it goes. Okay, see you in the office. ఇంకా వెయిట్ చేస్తున్నా సిగ్నల్ కోసం, ఇంకొక 5 మినిట్స్లో అయితే వెళ్ళిపోతా. టైం వచ్చేసి ఆల్మోస్ట్ 10:35, 10:40 వరకు ఆఫీస్లో ఉండిపోతా friends.
So friends, now my friend is filling air in his bicycle. Cycle is here and now time is around 11:15. So we thought of going to the local market to buy some vegetables. So let's go to the market.
So మేము స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్ మార్కెట్కి. సో ఇక్కడ చూడొచ్చు let's run park. So మా ఫ్రెండ్ ఈయన ఇక్కడ ఉన్నాడు కదా, అక్కడ పైన బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఆ బిల్డింగ్లో ఉంటాడు అనమాట మా ఆఫీస్ దగ్గర. సో అతను కూడా Indian, fellow Indian, IIT Madras నుంచి PhD complete చేసిండు. సో ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, అసలు ఏమీ లేదు, ఒక్క పార్కింగ్, ఒక్క కార్ కూడా కనిపించట్లేదు. కానీ ఫ్రైడే, సాటర్డే, సండే ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోలో పెట్టాను ఎన్ని కార్స్ పార్కింగ్ ఉంటాయి అంటే అసలు మీరు కౌంట్ చేయలేరు అనమాట. అంటే ఆల్మోస్ట్ ఆల్ దగ్గర దగ్గర ఒక 100, 200, 300 కార్స్, అంటే అన్ని లగ్జరీ కార్సే ఉంటాయి అనమాట, హై ఎండ్ మోడల్స్. సో ఈరోజు అయితే ఇంకా మండే టు థర్స్డే అసలు ఏ మొక్క ఈగ కూడా కనిపించదు. Friday, Saturday, Sunday it will be very rush. So Gimhae market అండి, ఇక్కడ గిమ్హే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉంటుంది. సో ఆఫీస్లో పర్మిషన్ తీసుకొని మేము స్టార్ట్ అయిపోయాం. ఎంత అవుతుంది టైం? ఆల్మోస్ట్ 11:30. చూద్దాం మార్కెట్కి వెళ్ళి కూరగాయలు ఎంత టైం అవుతుందో, అని అక్కడ నుంచి కూరగాయలు తెచ్చుకునేసరికి ఎంత టైం అవుతుందో. Let's go. So ఇక్కడ మీరు చూడొచ్చు బ్యూటిఫుల్ సినిక్ స్టాచ్యూ, ఇది let's run park. So ఇది మెయిన్ ఎంట్రన్స్ let's run పార్క్కి. ఇక్కడ నుంచి రోడ్ కొంచెం కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలి. Let's see. So నేను పైన కొడుతున్నానండి థ్రాటల్, మా మిత్రుడు ఆ సైడ్కి వెళ్ళి కింద నుంచే కొడుతుండు, చాలా రిస్కీ. అండ్ మనోడు అటు నుంచే వస్తా అంటుండు. ఆ ట్రక్ కూడా వచ్చిండు నాకు, ఎందుకంటే ఇక్కడ అన్ని ట్రక్స్, అందుకే మా ప్రొఫెసర్ బైక్ కొనొద్దు అన్నాడు, ఇక్కడ వాడితే కారే వాడాలని చెప్పిండు. సో నాకేంటంటే కార్ అంత ఇంట్రెస్ట్ ఉండదు. సో ఈ సైకిల్ ప్రైస్లో నాకు కార్ కూడా వచ్చేస్తుంది. చలో వాడు క్రాస్ చేసి వెళ్ళిపోయాడు, నేను వెయిట్ చేస్తా. ఎందుకంటే అన్ని ట్రక్స్ ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ, చాలా రిస్కీ అనమాట. మా ఫ్రెండ్ అక్కడ వరకు వెళ్ళిపోయాడు, అక్కడ వెయిట్ చేస్తున్నాడు నా కోసము. ఆ వైట్ షర్ట్ కనిపిస్తుంది కదా అక్కడ, అక్కడ ఉన్నాడు నా కోసము. ఇంకా నేను ఇంకా సిగ్నల్ పడలేదు. మీరు చూడొచ్చు ఎంత స్పీడ్లో వెళ్తున్నాయి వెహికల్స్ అసలు.
ఆ సిగ్నల్ పడడానికి చాలా టైం పడుతుంది, ఇప్పుడు పడుతుంది. సో పెట్రోల్ బంక్ మీరు చూడొచ్చు, పెట్రోల్ డీజిల్ ఎంత ఉందో ప్రైస్. రోడ్ క్రాస్ చేసి వచ్చేసాము. మీకు చాలా వరకు బ్రిడ్జెస్ కనిపిస్తాయండి. సో అక్కడ కొండల మధ్య చూడొచ్చు ఇల్లులు, ఇక్కడ కూడా చూడొచ్చు. సో ఇది క్యానల్స్, అంటే క్యానల్ కూడా కాదండి, సముద్రం వాటరే. ఈ కొండల్లో వచ్చిన వాటర్ వచ్చి ఇక్కడ కలిసిపోద్ది, అండ్ ఈ వాటర్ వెళ్ళి మళ్ళీ సముద్రంలో కలిసిపోద్ది అండి. మాక్సిమం సాల్ట్ వాటరే ఉంటుంది ఇది కూడా అంతా. సో సైక్లింగ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయాసం వచ్చింది. అండ్ నేను మైక్తో రికార్డ్ చేస్తున్నా, తెలీదు ఎంత క్లారిటీగా వస్తుందో, ఎడిటింగ్ చేసేటప్పుడు చూడాలి. ఎందుకంటే చాలా హెవీ వెహికల్స్ వెళ్తున్నాయి కదా, సౌండ్ వాటిదే ఎక్కువ వస్తుంది అనమాట. సో మా ఫ్రెండ్ వెళ్తున్నాడు ముందు, పదండి చూపిస్తాం మీకు విలేజ్ టైప్ కల్చర్ ఎట్లా ఉంటుంది, అంతలోనే సిటీ కల్చర్ ఎట్లా ఉంటుంది, village to city culture route అండి. యాక్చువల్ అయితే హైవే అక్కడ నుంచి వెళ్ళాలి మనం, ఈ బ్రిడ్జ్ నుంచి. మీరు చూడొచ్చు ఇక్కడ కొరియాలో చాలా వరకు రైతులు ఉంటారండి. పాలీ హౌసెస్, చిన్న ట్రాక్టర్, చెప్పలే మీద రైతుల్లో కాకపోతే ఎవరితో వెళ్ళండి, సూపర్ ఉంది, చాలా బ్యూటిఫుల్గా కట్టారు. మేబీ రైతుదే ఉండొచ్చు. ఇక్కడ ఏదో తోటేశారండి. ఇక్కడ చూడొచ్చు వరి, కొరియన్ రైస్. సో ఇది వచ్చేసి బామ్గిమ్ గిల్ అంట. ఈ క్యానల్ వాటర్ వాడుకొని చాలా బాగా కట్టారు. ఇవన్నీ చిన్న అంటే పల్లెటూరు లాగా చాలా అస్థెటిక్గా ఉన్నాయండి. చూడొచ్చు ఇదంతా కూడా మళ్ళీ పంట వేసారండి. ఇది కూడా ఈ రోడ్ చుట్టూ మొత్తం పంట వేసారు. మీరు చూడొచ్చు పాతకాలం బ్రిడ్జ్ ఇది, తెలీదు ఎంత పాతకాలంలో. బ్యూటిఫుల్ ఉంది వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. ఇక్కడ ఏదో వాటర్ నాకు తెలిసి స్లర్రీ వాటర్ ఏదో వాటర్ కలుపుతున్నారండి. అంటే ఏదో ప్రీ వేస్ట్ కౌడంగ్ కానీ అట్లాంటిది ఏదో కలుపుతున్నారు అనుకుంటా. పాతకాలం కొరియన్ హౌస్ బ్యూటిఫుల్ ఉందండి. ఇక్కడ చూడొచ్చు మీరు ఒక్కటే వ్యూలో ఇక్కడ పల్లెటూరు, అక్కడ బ్యాక్ సైడ్ మీకు కనిపిస్తున్నాయి కదండి, అదే గిమ్హే సిటీ అనమాట. సో అక్కడ అర్బన్, ఇక్కడ విలేజ్ లైఫ్ అండి. చాలా బ్యూటిఫుల్ ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. అక్కడ చూడండి ఆ సముద్రపు వాటర్ అక్కడ వెళ్తుంది. అండ్ ఇక్కడ దొరికిన ల్యాండ్ మాస్లో వీళ్ళు దీన్ని కన్స్ట్రక్షన్ చేసేసుకున్నారండి. ఇదంతా వరేసారు. కొరియన్ రైస్ కొంచెం డిఫరెంట్ ఉంటుందండి. మీకు ఎప్పుడన్నా డిఫరెంట్ వెరైటీస్ చూపిస్తా. చిన్న సరస్సు కొలనులాగా ఉంది, అక్కడ కూడా ఇల్లు చిన్నగా ఉంది. ఈ బ్రిడ్జ్ మీద వీళ్ళు పాలీ హౌసే కట్టేశారండి చిన్నది.
యా, సో నేను వీలైతే కొంచెం లాంగ్ అయినా కూడా మీకు చూపిస్తానండి. ఇది ఏం పంటో తెలీదు, నాకు తెలిసి ఉల్లిగడ్డ అనుకుంటా. అగ్రికల్చరల్ మాత్రం రూట్స్ అండి కొరియాకి. మనకి ఇండియా లాగే ఎట్లా అంటే నాకు తెలిసి సౌత్ ఈస్ట్ ఏషియాలో ఉండే చాలా కంట్రీస్ కూడా అగ్రికల్చర్ మీద డిపెండెన్సీ ఉంటుందండి. అండ్ వీళ్ళు రైట్స్ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేస్తారు. ఇదంతా వరే అండి, కాకపోతే బియ్యం కొంచెం లావుగా ఉంటాయి. నాకైతే సేమ్ మన ఇండియాలో ఉన్న ఫీలింగే వస్తుంది ఇట్లా సైక్లింగ్ చేస్తూ ఈ రూట్స్లో వెళ్తుంటే. సేమ్ మన ఊర్లలో ఏ విధంగా అయితే కడతారో ఇట్లా పొరం కట్టడం కానీ పని చేసే విధానం కానీ మీరు చూడవచ్చు. ఇక్కడ మొత్తం వరే ఉందండి, చాలా బ్యూటిఫుల్ ఉంది. ఓకే, let's go, మార్కెట్కి వెళ్దాం. మధ్యలో మంచి వ్యూస్ కనిపిస్తే మీకు చేస్తా. అక్కడ చూడొచ్చు మీరు, ఏరోప్లేన్ వెళ్తుంది. పల్లెటూరు, అక్కడ సిటీ, పైన ఏరోప్లేన్. అది గిమ్హే ఎయిర్పోర్ట్కి వెళ్తుందండి. ఇక్కడ ఇప్పుడు కనిపిస్తుండొచ్చు, నాకు క్లియర్గా కనిపిస్తుంది. లేదు కమర్షియల్ ఫ్లైట్ అనుకుంటా, ఎందుకంటే గిమ్హే ఎయిర్పోర్ట్ దగ్గర ఉంది కదా. సో మ్యాక్సిమం జపాన్, చైనా ఈ ఫ్లైట్స్ అన్ని ఇక్కడే బాగా తిరుగుతాయి అండి. సో నా నెరేటివ్ అంతా నేను ఏదో చూసింది అది ఇది కాదండి, నాకు తెలిసిందే చెప్తాను, తెలియకపోతే తెలియదని చెప్తాను. సో జస్ట్ నా ఇంటెన్షన్ ఏంటంటే మీకు ఎస్థెటిక్ కొరియా చూపిద్దామని, యాక్చువల్గా రియల్గా కామ్గా అట్లా అండి. నాది ఏంటంటే కొంచెం స్లో పేస్ ఉంటుంది, కాకపోతే చాలా బ్యూటిఫుల్ పీస్ఫుల్గా ఉంటుంది. ఇదేదో చెట్టు ఉంది, ఏమో కనిపించింది ఏరియా, వీళ్ళు ఉండే విధానం, కట్టుకునే ఇల్లులు, ప్రశాంతమైన స్లో లైఫ్ చాలా ఉంది. సో కొరియా అంటే హైటెక్ టెక్నాలజీ, పెద్ద పెద్ద స్కై క్రాపర్సే కాదండి, ఇలాంటి సింపుల్ లైఫ్ కూడా ఉంటుంది. పదండి మార్కెట్కి వెళ్దాం. ఇంకా అంకుల్ వాళ్ళ ఇల్లు చూడొచ్చు. ఇది వైల్డ్ రోజ్ అండి. మ్యాక్సిమం కొరియాలో చాలా ప్లేసెస్లో పెరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు అంకుల్ ఎంత బ్యూటిఫుల్గా కట్టుకున్నాడు. అక్కడ ఇంకొక ఇల్లు కూడా చూశాను. చాలా వరకు అయితే చూడొచ్చు మీరు. అసలు ఎంత పీస్ఫుల్ ఉందంటే ఏరియా అంత పీస్ఫుల్ ఉందండి. దాటి వచ్చేసాము. మీరు అక్కడ చూడొచ్చు లైట్స్ ఫ్లికర్ అవుతున్నాయి కదా, కనిపిస్తుందా? అది లైట్స్ బ్లింక్ చేస్తుందండి. సో అది వచ్చేసి ఎయిర్పోర్ట్స్కి, ఏరోప్లేన్స్కి సిగ్నల్ ఇవ్వడానికి. అండ్ ఇక్కడ చూడొచ్చు, కనిపించేదంతా గిమ్హే సిటీ అండి. సో బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట, చాలా advanced. And most of the foreigners ఇక్కడ ఎస్టాబ్లిష్ అయి ఉంటారండి, ఎందుకంటే చాలా వరకు ఎయిర్పోర్ట్ దగ్గర అట్లా. సో పదండి ఇంకా మార్కెట్కి వెళ్దాం. సో మేమైతే ఇప్పుడు మెయిన్ రోడ్ తీసుకోవట్లేదు, సైక్లింగ్ ట్రాక్ మీదనే వెళ్తున్నాం. So that to avoid any risk, ఎందుకంటే చాలా స్పీడ్లో వెళ్తారు.
చూడొచ్చు మెట్రో పోతుందండి అక్కడ. సో ఇప్పుడు మనము విలేజ్ నుంచి సిటీకి వచ్చేసాము. చూడొచ్చు ఎంత పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయో. ఇది గిమ్హే బుసాన్ సిటీలో ఒక ప్లేస్ అండి, పార్కింగ్ ఏరియా. అండ్ పైన ఉన్నది మెట్రో. చూడొచ్చు ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయో మీకు. Need to cross the road. మీరు చూడొచ్చు స్కై స్క్రాపర్స్ ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇంతసేపు ఒక అర్బన్ ఒక విలేజ్ కల్చర్ నుంచి సడన్గా మనం ఇప్పుడు ఒక సిటీ కల్చర్లోకి ఎంటర్ అయిపోయామండి. చూడొచ్చు కెమెరాస్, స్పీడ్ 60 దాటిందంటే ఫైన్ పంపించేస్తారండి ఇంటికి. యా, ఇంకా మార్కెట్కి వెళ్దాం. నా బ్యాటరీ కూడా లో ఉందండి. Let's. So ఈ బైక్ అండి రెంటల్ పర్పస్ మనం స్కాన్ చేసి వాడుకోవచ్చు. అయిపోయిందండి. ఆల్మోస్ట్ 11:30కి స్టార్ట్ అయ్యాము, 12:30 అవుతుందండి. 1 అవర్ పట్టింది. అంటే మేము మధ్యలో కొంచెం ఫొటోస్ తీసుకొని అట్లా రావడం జరిగింది. గిమ్హే వచ్చేసామండి మనము. సో ఇది పోస్ట్ ఆఫీస్. ఇక్కడ ఎవ్రీ వీక్ మనం సండేస్ అట్లా వచ్చినప్పుడు ఒక పర్సన్ సెకండ్ హ్యాండ్ సామాన్ అమ్ముతుంటాడు కదా. మీరు చూడొచ్చు బస్ మీద బూసాన్ is good అని రాస్తుంది, 123. సో ఈ పేమెంట్ మనం సైకిల్ దొక్కచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. నేను చూపిస్తాను మీకు. సో ఇది పీసీ ఏరియా అండి. కొరియాలో ఇంకొక ఫేమస్ ఏంటి అంటే పీసీ గేమ్స్ అండి. చాలామంది స్టూడెంట్స్ కానీ ఇట్లా యూత్, యంగ్ చిల్డ్రన్స్ పీసీ గేమ్స్కి బాగా అడిక్షన్ ఉంటుందండి. పర్ అవర్ చార్జ్ చేస్తారు. హై ఎండ్ పీసీస్ ఉంటాయి, వెళ్ళి మనం ఆడుకోవచ్చు. అండ్ ఇదంతా మ్యాక్సిమం మీకు ఇక్కడ ఫారినర్స్, బంగ్లాదేశీ వాళ్ళు వీళ్ళు ఇట్లా కనిపిస్తారండి. ఇదే డైసో అండి మనది. సో సైకిల్ పార్కింగ్ చేసుకొని మనం వచ్చేద్దాం, డైసోకి వెళ్ళిపోదాం. గుమస్మిదా. చలో అంకుల్ సమజ్ లియా అప్నా ఇంటెన్షన్. సో అంకుల్ ఏమంటుండంటే రెండు సైకిళ్ళు మేము దగ్గరకు లాకేస్తే ఆ రెండు కూడా వేసుకోకపోతే ఏం చేస్తారు అని అంటుండు. డైసోలో ఉన్నామండి. సో మనకి ఇక్కడ ఏంటంటే మనకు కావాల్సిన అన్ని ప్రోడక్ట్స్ దొరుకుతాయి అన్నమాట. అన్నీ చాలా చీప్. 1000 అంటే 60 రూపీస్ పడుతుంది మనకి. ఐఫోన్ కేసెస్ కానీ మళ్ళీ స్క్రీన్ గార్డ్స్ కానీ అన్నీ కూడా చాలా తక్కువలో పడతాయి. 1000 రూపీస్ అంటే 60 రూపీస్ ఈ స్క్రీన్ గార్డ్ అండి. అండ్ వీడు 60 రూపీస్కి మనకు అమ్ముతున్నాడు అంటే ఆల్మోస్ట్ వీడికి ఎంత తక్కువ వస్తుండొచ్చో ఆలోచించి. మనం ఇండియాలో 100 150 రూపీస్ అట్లా పెడతాం. మీరు చూడొచ్చు ప్రతిదీ చాలా అన్ని నెసెసిటీ ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగా డిస్ప్లే చేసి పెడతారు.
ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సాక్స్లు ఉన్నాయి. ఇక్కడ టాయ్ ఐటమ్స్ ఉన్నాయి, కొన్ని బట్టలు ఉన్నాయి అండ్ క్యాప్స్. ఇక్కడ లేడీస్ హ్యాండ్ బ్యాగ్ ఇవన్నీ ఉన్నాయి. Rubbers, different rubbers and makeup. ఇక్కడ మీరు చూడొచ్చు నెయిల్స్కి అండి, ఇవి నెయిల్స్కి వేసుకోవడానికి డిఫరెంట్. సో అమ్మాయిలు ఎంతమంది కొరియన్ ప్రోడక్ట్స్ నచ్చుతాయో కమెంట్ చేయండి. నాకు టైం ఉన్నప్పుడు ఎట్లా ఎంగేజ్మెంట్ అవుతుందో తెలియదు కానీ నేను గివ్ అవే ఇవ్వడానికి ట్రై చేస్తాను. కొంచెం సబ్స్క్రైబర్స్ ఎక్కువ వచ్చాక ఆల్రెడీ ఉన్న సబ్స్క్రైబర్స్కే ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇక్కడ ఫేస్ వాష్లు ఉన్నాయండి, different face washes and skin care items ఇవన్నీ కూడా ఉన్నాయండి. మీరు I lashes కూడా ఉన్నాయండి. ఇది I lashes చేసేయడానికి మెషిన్ ఏమో. సో చిన్న మొబైల్ స్కూటర్ ఫ్రెండ్స్. సో మ్యాక్సిమం ఇక్కడ పెద్దవాళ్ళు వాడతారు, మీకు చూపిస్తా. అక్కడ ఒక పెద్ద మనిషి ఇట్లా కూర్చొని ఉన్నాడు కదా. సో వెళ్ళి ఎట్లా అంటే ఇట్లా లోకల్ కమ్యూట్ చేయడానికి దానికోసం వాడతారు. ఇది బైక్, చిన్న స్కూటీ బైక్. సో ఆ విధంగా చూడొచ్చు మీరు. ఇక్కడ కూడా ఒక పర్సన్ ఉజ్బెకిస్తాన్ పర్సన్ అనమాట, చిన్న స్కూటీ వాడుతున్నాడు. మేము బైసైకిల్స్ వాడుతున్నాం. మార్కెట్ అంటారంటే కూరగాయలు ఇంక ఇవన్నీ ఇక్కడ దొరుకుతాయి. వెళ్ళి మా కూరగాయల షాప్ పర్సన్ శ్రీలంక ఆయన ఉంటాడు, అంటే వాళ్ళ స్టూడెంట్స్ పనిచేస్తారు. వాళ్ళని ఒకసారి కనుక్కొని. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఒక ఇస్కాన్ టెంపుల్ ఉందండి గిమ్హేలో. సో మనము ఒకసారి పైకి వెళ్ళి చూద్దామని అనుకుంటున్నాము. మొన్న కృష్ణాష్టమి ఉండే, సో బాగుంటుందని అనుకుంటున్నా. Let us see మీ దగ్గర. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇక్కడ చూడొచ్చు హరే కృష్ణ, చాలా బ్యూటిఫుల్, ఎక్సలెంట్. నా కోసం అన్న లైట్లు వేసిండు. సో సాటర్డే సండే మనకి భగవాన్ ప్రభుపాదుల వారి విగ్రహం. సో ఇది గిమ్హేలో సౌత్ కొరియాలో ఇక్కడ చూడొచ్చు మీరు. సో ఇదంతా సౌత్ కొరియా బుసాన్ అండి. అండ్ ఇక్కడ మనకి ప్రభుపాదుల వారి ఫోటో ఉంది. అండ్ అమేజింగ్ అండి అసలు. It was very pleasant అండి. అక్కడ చూసొచ్చాం, మళ్ళీ కిందకి వచ్చేస్తున్నాము. సో అక్కడ వాళ్ళు నోటీస్లో పెట్టారు ఏంటంటే షార్ట్ టర్మ్ కోసం మీరు స్టే చేయొచ్చు అని కూడా మా ఫ్రెండ్ స్కాన్ చేసి పెట్టాడు. సో ఇది చదువుకోవచ్చు మీరు ఒకసారి. Let's go out. Second hand computer షాప్కి వచ్చామండి. ప్లే స్టేషన్ కూడా ఉంది, కెమెరాస్ కూడా ఉన్నాయి. అండ్ ఒరిజినల్ బి అన్న బాక్స్ PS5 కన్నా. అండ్ మీరు చూడొచ్చు 70,000 అంటే 3,000 4,000 ట్యాబ్స్ ఉన్నాయి. అండ్ ఈ ల్యాప్టాప్స్ అండి, used one Apple MacBook. Price కూడా ఇక్కడ ఉంది చూడొచ్చు. 16 GB 8,50,000 అంటే 48,000 పడుతుందండి, 50,000. యాక్చువల్ ఇండియాలో ఎంత ఉంది నాకు ఐడియా లేదు. M1 ఇట్లా నేను ఒక చిన్న పీసీ, ఇది కూడా బాగానే ఉందండి, సూపర్ ఉంది. సో ఒక ల్యాప్టాప్ చిన్నది చూద్దామని అనుకున్నా second hand. So Spider Reddy, Spider Man ఉన్నాడండి ఇక్కడ, వెళ్తూ ఉన్నాడు గన్. Let's చూడొచ్చు CPU బాక్స్లో కార్టూన్స్ ఎట్లా పెట్టారు. గేమింగ్ పీసీలు అనుకుంటా అండి, లిక్విడ్ కూలింగ్ టెక్నాలజీతో. ఇందులో కూడా భలే ఉంది.
We have ordered garlic naan and one palak paneer and kadai paneer friends. So let's eat and go to office. So ఇవి తీసుకున్నాము. సో టేస్ట్ అయితే బాగానే ఉంటుంది, కానీ depending upon the chef mood ఎట్లా ఉంది అన్న బట్టి ఉంటుంది. So let us see. Lunch complete చేసుకున్నాము మనం. ఇక్కడ చూడొచ్చు తాజ్ మహల్ హోటల్ ఇది. సో నా మొబైల్లో ఛార్జింగ్ లేదు. సో నా సైకిల్లో ప్రొవిజన్ ఉంది ఛార్జింగ్ కోసం. సో ఇక్కడ నుంచి మనం ఛార్జింగ్ పెట్టామన్నమాట. మీరు చూడొచ్చు ఛార్జ్ అవుతుంది అక్కడ. సో మనకి బిల్ వచ్చి 37,000 అట్లా అయ్యింది. కామెంట్ చేయండి 37,000 కొరియన్ వాన్ ఎంత అవుతుంది ఇండియన్ కరెన్సీలో. కూరగాయలు కొందాం వెళ్ళి. 30 అవుతుందండి. మనం ఇంకా గిమ్హే నుంచి స్టార్ట్ అయ్యాం, తినేసి వెళ్దాం పదండి. ఆల్మోస్ట్ టైం వచ్చేసి 2:30 దగ్గర దగ్గర అయ్యింది. ఇంక వెళ్ళేసరికి 3:30 అట్లా అవుద్ది. సో ఇది వచ్చేసి మన క్యారవాన్ అండి. మా మిత్రుడు వెళ్ళిపోతున్నాడు. సో ఇది క్యారవాన్ యూనిట్స్. ఎప్పుడన్నా నాకు ఇట్లా క్యారవాన్ ట్రావెల్ చేయాలని చాలా ఇష్టం. చూడాలి ఎప్పుడన్నా టైం పాసిబుల్ అయితే ఇక్కడికి వచ్చి క్యారవాన్ లాగా చేయించుకోవాలి. సో పదండి, మా మిత్రుడు అక్కడి వరకు వెళ్ళిపోయాడు. ఇక్కడ కొన్ని మంచి ఫోటోగ్రాఫ్స్ తీసుకున్నాం ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు ఏరోప్లేన్. సో చాలా లో హైట్లో నుంచి వెళ్తుంది. అది గిమ్హే ఎయిర్పోర్ట్కి వెళ్తుంది అనమాట. సో గిమ్హే ఎయిర్పోర్ట్ అక్కడే. సో అక్కడ మీరు చూడొచ్చు అది ల్యాండ్ అవుతుంది. మేబీ జపాన్ సైడ్ నుంచి వస్తుంది అనుకుంటా. ఇటు సైడ్ అయితే జపాన్, అటు సైడ్ అయితే ఇంచియాన్ అంటే సియోల్. అటు సైడ్ నుంచి వస్తుంది కాబట్టి జపాన్ నుంచి వస్తుంది అనుకుంటా అది. సో గిమ్హేలో ల్యాండ్ అవుతుంది. సో చూడొచ్చు కొన్ని ఫోటోగ్రాఫ్స్, బ్యూటిఫుల్ ఫోటోగ్రాఫ్స్ మెమరీస్ కోసం తీసుకున్నాము. ఇంకా ఆఫీస్కి వెళ్తున్నాం.
సో ఆల్మోస్ట్ ఆఫీస్ దగ్గరకు వచ్చేసాం మనం. సో 3:30 అవుతుంది, మీరు చూడొచ్చు టైం. సో ఆఫీస్కి వచ్చాం, వెళ్ళి ఇంకా కొంచెం సేపు రిలాక్స్ అయ్యి వర్క్ స్టార్ట్ చేసుకో. See friends.
Heading back to home అండి. సో మీరు చూడొచ్చు 10K almost all. ఇది కొంచెం సెమీ అర్బన్ ఏరియా అనమాట. అన్ని క్లోజ్ అయ్యి అసలు ఇంకా పబ్లిక్ ఎవరు కనిపించారు అనమాట.
ఇది వచ్చేసి కొంచెం సబర్బన్ ఏరియా కాబట్టి అంతా 10 o'clock వరకు అట్లా క్లోజ్ అయిపోద్దండి. కానీ మన డౌన్ టౌన్ లాగా వెళ్తే మన హడాన్ కానీ, మన సెంటమ్ కానీ, హోండే కానీ, గ్యాంగన్ వ్యాలీ బీచ్ ఏరియాలో అండి, ఎక్కడైతే Busan centre attraction tourist spot అనమాట, అక్కడ హుకప్ కల్చర్ ఉంటుంది. అండ్ చాలామంది అక్కడ వరకు నైట్ వరకు అన్ని మెలుకుంటారు. అంటే ఆల్వేస్ బిజీ లాగా కనిపిస్తుంది అండి, చాలా బాగుంటుంది అది కూడా చూడడానికి. సో అక్కడ కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ లైఫ్ అక్కడ చూడొచ్చు, కొంచెం పీస్ఫుల్ అండ్ స్లో లైఫ్ ఇక్కడ బుసాన్లో చూడొచ్చు అండి. So my intention is to show all the distinguish అంటే అది ఎట్లా ఉంటుంది, ఇది ఎట్లా ఉంటుంది అని చెప్పి. So thank you one and all for all your comments and subscribe అండి. కొత్త సబ్స్క్రైబర్స్ కూడా యాడ్ అయ్యారు and thank you for those people have subscribed అండి. I put my effort, నా ఎఫర్ట్ పెట్టి కొంచెం మంచి వాల్యూ అడిషన్ అయ్యే కంటెంట్ మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఎవరైతే ఇప్పటివరకు ఇక్కడ వరకు చూస్తున్నారండి, నేను ఒక సైంటిస్ట్ అండి, కొరియాలో ఒక గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్లో వర్క్ చేస్తాను. గత 2 yearsగా నేను కొరియాలో ఉన్నాను. లాస్ట్ డిసెంబర్ 2023 ఇక్కడికి వచ్చాను అనమాట. సో అప్పుడు వచ్చినప్పుడు చాలామంది నా ఫ్రెండ్స్ నాకు సజెస్ట్ చేశారు కంటెంట్ స్టార్ట్ చేయండి, యూట్యూబ్ ఇట్లా స్టార్ట్ చేయండి అని చెప్పి. బట్ యాజ్ ఎ రీసెర్చర్ నాకు చాలా టైం నా రీసెర్చ్లో వెళ్తుందండి, క్లీన్ టెక్నాలజీలో వర్క్ చేస్తుంటాము. అండ్ అప్పుడే కొత్తగా వచ్చినప్పుడు మనం స్టార్ట్ చేయలేం కదండి, అంటే మన కల్చర్ తెలీదు, ఇక్కడ ఎక్కడ కెమెరా పెట్టాలి, ఏంటి పెట్టాలి, అట్లా డైరెక్ట్గా మనం వెళ్ళి కెమెరా పెట్టి వీడియో షూట్ చేయలేం కదండి. సో నాకు 2 years time పట్టింది, అంటే మన కొరియా తెలుసుకోవడానికి, ఆ కల్చర్ అడాప్ట్ చేసుకోవడానికి, అంటే లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది, పీపుల్ ఏంటి, బిహేవియర్ ఏంటి అని. ఆ విధంగా నేను ఇప్పుడు రీసెంట్గా స్టార్ట్ చేశానండి. ఖచ్చితంగా మీకు కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నాకు యాజ్ ఎ రీసెర్చర్గా ఏంటంటే అండి, నాకు మంచి ప్లేసెస్కి వెళ్తానండి నేను. అంటే అది యాజ్ ఏ యావరేజ్గా ఇండివిజువల్గా నేను నా డబ్బులు పెట్టుకొని వెళ్ళాలంటే చాలా డిఫికల్ట్ అండి. ఎందుకంటే స్టార్ హోటల్స్ ఉంటాయి, ప్లస్ మంచి కొన్ని రెస్ట్రిక్టెడ్ ఏరియాస్, కొన్ని జోన్స్ ఉంటాయి ఇక్కడ మాకు రీసెర్చ్ కోసం కానీ అట్లాంటివి కానీ. సో అక్కడ నేను పర్మిషన్ అడిగి అవి వీడియోస్ తీస్తుంటానండి. సో అది నేను ఒక్కనే చూసి అక్కడ వదిలేయకుండా అవి ఎట్లా ఉంటాయి హోటల్స్ కానీ కల్చర్ కానీ అది మీ అందరి కోసం కూడా చూపించడానికి నేను ఇది స్టార్ట్ చేశానండి. సో ఆ విధంగా. అండ్ నా స్పెండ్ అంతా గవర్నమెంట్ పెట్టుకుంటుందండి. నేను అంత ఇండివిజువల్గా వెళ్ళాలంటే కూడా అంత బడ్జెట్ మనతో అవ్వదనమాట. సో అట్లా మనకు స్కోప్ ఉన్నప్పుడు, అంత పొటెన్షియల్ ఉన్నప్పుడు, యాక్సెసిబిలిటీ ఉన్నప్పుడు మనం ఎందుకు చూపించకూడదండి. ఎందుకంటే నేను కొరియాలో వచ్చినప్పుడు స్టార్టింగ్లో నాకు ఓన్లీ ఒక 2-3 ఛానల్సే కనిపించాయండి తెలుగులో. హిందీలో చాలా ఉండే, అండ్ మోస్ట్లీ వాళ్ళంతా PhD students అనమాట. సో వాళ్ళు అది కాలేజ్లో చూసిన కంటెంటే ఉండేది, కానీ యాక్చువల్ కొరియా ఏంటి ఎట్లా అన్నది ఇక్కడ నాకు మిస్సింగ్ అనిపించేది. ఒక తెలుగు ఛానల్ ఉండేదండి. సో వాళ్ళు పాపం 2 years ఉన్నారు, మళ్ళీ ఇండియాకి రివర్ట్ అయిపోయారు అనుకుంటా. సో ఆ ఛానల్లో అంత ఇన్ఫర్మేషన్ నాకు దొరకలేదనమాట ప్రజెంట్ అప్పుడు నేను కమ్యూట్ అవ్వడానికి కానీ. సో నేను ఎన్ని రోజులు ఉంటా కూడా తెలియదు, ఎందుకంటే నేను మళ్ళీ ఇండియాలో కానీ ఇక్కడ తిరుగుతూనే ఉంటానండి నా రీసెర్చ్ పరంగా. సో లాంగ్ టైం ఆస్పిరేషన్స్ ఉంటే లాంగ్ టైం ఉంటాను, లేదా ఇండియా కూడా వెళ్ళినా కూడా ఇండియాలో కూడా నేను చాలా ప్లేసెస్ విజిట్ చేస్తానండి. సో అక్కడ మీకు ఆ కంటెంట్ కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ బేసిక్గా ఒక హెల్తీ కమ్యూనిటీ, ఒక పీస్ఫుల్ కమ్యూనిటీ డెవలప్ చేయడానికి నా ఇంటెన్షన్ అండి. So let us see how things goes. And thank you one and all for all your comments and subscriptions and likes అండి. అండ్ ఎవరైతే జస్ట్ లైక్ కొట్టకుండా చూస్తున్నారో ఓన్లీ 10% లక్ వస్తుందండి. అండ్ ఎవరైతే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి చూస్తారో వాళ్ళకి 100% లక్ వస్తుందండి. <laughs> జస్ట్ జోకింగ్ అండి. మీకు నచ్చితేనే లైక్ కొట్టండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితేనే షేర్ చేయండి అండి. And I wish you all the best in all your future endeavours and good luck. Take care అండి, బాయ్. అండ్ నెక్స్ట్ వ్లాగ్ కోసం కంటిన్యూషన్ ఇంకో థర్డ్ పార్ట్ కూడా చేద్దాం అనుకుంటున్నాను అండి. షార్ట్లో ఒక 10 minutesలో చేసి మీకు అప్లోడ్ చేస్తా. See you all, take care, bye.